దైవ మర్మములు తేదీ జనవరి 1. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలముందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. దేవుని సంతోషము ఆయన బిడ్డలందరికీ చెందవలసి ఉన్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములలో ప్రవేశింపనిచ్చి దానిని విశ్వాసముతో అంగీకరింతురో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలందరూ ఏక మనసుతోనూ ఏక సమ్మతముతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకొని ఉండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోషభరితములాయెను, వారికి బహు సంతోషము పుట్టెను. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనము అని చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనతల చేత మన గతించిన జీవితము నిష్ఫలముగాను అపజయములతో కూడినదిగాను ఉండవచ్చును. అయితే దేవుడు గడచిన మన బ్రతుకులను క్షమించి మనలను తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకును మనకు నూతన ఆనందము, యెహోవా యందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్చయించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనము నడిచిన కొలది అడుగడుగునకు విస్తరించుచుండు ఆనందమది.